Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 45. నయని ప్రెగ్నెన్సీ గురించి తెలియగానే రమేష్ వాళ్ళు ఆరుష్ వాళ్ళ దగ్గరికి బయలుదేరారు. ఇక ఆ సర్ప్రైజ్ ఏంటి అని రకరకాలుగా గెస్ చేస్తూ లాస్య అలానే స్కూల్కి వెళ్ళిపోయింది. లాస్యను స్కూల్లో డ్రాప్ చేసి నయని వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్ళారు. అప్పటికే రమేష్ గారు ఏం ఇన్స్ట్రక్షన్ చెప్పారో తెలియదు కానీ అక్కడ ఉన్న డాక్టర్ని చూస్తే చాలా సీనియర్ లాగా అనిపించారు. నయనీను ఆవిడ కావాల్సిన ప్రైమరీ డీటెయిల్స్ అన్నీ అడిగి అవన్నీ నోట్ చేసుకొని లోపలికి తీసుకొని వెళ్ళారు. ఆవిడ స్కాన్ చేసిన తర్వాత ఇంకొకసారి ఒక అల్ట్రాసౌండ్ చేయించాలని, అప్పుడే బేబీ ఎన్ని వీక్స్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అని చెప్పి ఆ హాస్పిటల్లోనే వేరే రూమ్కి పంపించారు. ఆ మొత్తం ప్రాసెస్ అయ్యేంత వరకు ఆరుష్ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు. ఈలోపు లోపల నుంచి నర్స్ వచ్చి ఆరుష్ని కూడా లోపలికి రమ్మని చెప్పింది. అది స్కానింగ్ కోసం వెళ్ళిన రూమ్ అని తెలియడంతో ఇప్పుడు తను లోపలికి వెళ్ళేసరికి తన బేబీను తను చూడబోతున్నాడు అన్న విషయం అర్థమయ్యే కొద్దీ ఆరుష్కి సంతోషంతో అడుగులు తడబడిపోయాయి. లోపల కర్టెన్ అడ్డుగా ఉన్న ఒక రూమ్లోకి తీసుకువెళ్ళి లోపలికి రమ్మని చెప్పారు. అప్పటికి అక్కడ నయని బెడ్ మీద పడుకొని ఉంది. నయని కూడా అటువైపు తిరిగి స్క్రీన్ వైపు చూస్తూ ఉంది. లోపలికి వచ్చిన ఆరుష్ని చూసి ఇదిగోండి బేబీ ఇక్కడుంది అని చెప్పింది డాక్టర్. చిన్న ఫీటస్ ఉండి షేప్ ఏమీ తెలియకుండా ఉన్న బేబీని ఫస్ట్ టైం చూడడంతో ఆ స్క్రీన్ వైపు అలానే చూస్తూ ఉండిపోయాడు ఆరుష్. నయని ఆరుష్ను ఆ స్క్రీన్ను మార్చి మార్చి చూస్తూ ఉంది. ఆరుష్ హ్యాపీనెస్ మొత్తం ఫేస్లో కనిపిస్తూ ఉంటే ఇంకా డాక్టర్ తనను బయటకు వెళ్ళమని చెప్పారు. ఇంకొకసారి స్క్రీన్ వైపు చూసి దాని దగ్గరకు వెళ్ళి బేబీ అని మార్క్ చేసిన దగ్గర చేత్తో టచ్ చేసి బయటకు వెళ్ళిపోయాడు. బయటకొచ్చి కళ్ళు మూసుకొని ఇందాక తను చూసింది గుర్తు తెచ్చుకుంటూ ఉన్నాడు ఆరుష్. నయని బయటకొచ్చిన తర్వాత తనను తీసుకొని వాళ్ళకి హాస్పిటల్లోనే ఇచ్చిన ఒక స్పెషల్ రూమ్లో ఇద్దరూ కూర్చున్నారు. రిపోర్ట్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పడంతో మామూలుగా స్కాన్ తీసే డాక్టర్తో పాటు గైనకాలజిస్ట్ కూడా లోపలికి వచ్చి అక్కడే చూస్తూ ఉన్నారు ఆ స్కానింగ్ అంతా. హాస్పిటల్ చైర్మన్ దగ్గర నుంచి VIP అని చెప్పి స్పెషల్ ట్రీట్మెంట్ కావాలి అని చెప్పి పర్సనల్గా అందరి డాక్టర్స్కి ఫోన్ రావడంతో వాళ్ళంతా అప్పటికప్పుడు హాస్పిటల్కి వచ్చేశారు. ఈలోపు అక్కడికి జ్యూస్ ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రావడంతో నయని ఆరుష్ వంక అలానే చూస్తూ ఉంది. నయని చూపు అర్థం చేసుకొని ఇది నా ఏర్పాటు కాదు, డాడ్ చేశారు, దీనికి నాకు ఏ సంబంధం లేదు అని thank you so much, లైఫ్లో ఇంతకన్నా హ్యాపీనెస్ నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు, నాకు చెప్పడానికి మాటలు సరిగ్గా రావట్లేదు, కానీ నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా, ఇదంతా నీ వల్లే, thank you, thank you so much అని ఆ రూమ్లో ఇంకెవరూ లేకపోవడంతో నయని కడుపు మీద చేయి పెట్టి అలానే కళ్ళు మూసుకున్నాడు ఆరుష్. ఎర్లీ మంత్స్ అవడంతో తనకేం తెలియకపోయినా అలానే బేబీని ఫీల్ అవుతూ ఉన్నాడు. ఇంతలో నయని ఏం తినలేదు అన్న విషయం గుర్తుకు వచ్చి తనకు ఆ జ్యూస్ ఇంకా టిఫిన్ ఇచ్చాడు. ఈలోపు డాక్టర్ రమ్మని చెప్పడంతో ఇద్దరూ కలిసి వెళ్ళారు. వాళ్ళని చూసి బేబీ హెల్తీగానే ఉందని, ప్రెగ్నెన్సీ కూడా ఆల్మోస్ట్ 4th month run అవుతుందని చెప్పి యూజ్ చేయాల్సిన టాబ్లెట్స్ అవన్నీ ఇచ్చారు. ఆరుష్ కూడా తనకు ఉన్న డౌట్స్ అన్నీ అడిగాడు. ఇంకా డైట్ చార్ట్ కూడా ప్రిపేర్ చేసి ఇచ్చారు వాళ్ళు. డాక్టర్కి thanks చెప్పి వెళ్ళబోతూ ఆరుష్ ఒక్క నిమిషం ఆగి వెనక్కి వచ్చి డాక్టర్తో తనకి ఉన్న న్యూరోలాజికల్ ప్రాబ్లం గురించి చెప్పి ఒకసారి బేబీని కూడా చెక్ చేద్దామని చెప్పాడు. ఆ మాటకి ఆ డాక్టర్ బేబీకి పుట్టిన తర్వాత కాకుండా ముందే ఇలాంటి టెస్ట్ చేయాలి అంటే మన కంట్రీలో ఎక్కువ హాస్పిటల్స్ లేవు అని, అది కూడా 5వ నెల దాటిన తర్వాతనే పాసిబుల్ అని, ఈలోపు ఆ టెస్ట్ చేయగల హాస్పిటల్ ఎక్కడ ఉన్నాయి అనేది తెలుసుకుంటానని చెప్పారు ఆ డాక్టర్. ఆరుష్ కూడా మేము ట్రై చేస్తాము అని చెప్పి డైలీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంకొకసారి కనుక్కొని ఇద్దరూ ఇంటికొచ్చేశారు. అప్పటి వరకు హ్యాపీగా ఉన్న ఆరుష్ సడన్గా డల్ అవ్వడంతో నయనికి ఎందుకో అర్థం కాలేదు. వీళ్ళింటికి వచ్చిన 10 నిమిషాలకే రమేష్ గారు వాళ్ళంతా వచ్చేశారు. వాళ్ళు రావడంతోనే వాళ్ళతో పాటు తీసుకువచ్చిన ఫ్రూట్స్ ఇంకా స్వీట్స్ చూసి నయని అలానే చూస్తూ ఉంటే, ఇవన్నీ నీకోసమే, ఇవన్నీ బాగా తిని మా మనవడు మనవరాలను లడ్డూలాగా కనాలి అని నవ్వుతూ చెప్పారు గౌతమి గారు. రమేష్ గారు కూడా దగ్గరికి వచ్చి నయని తల మీద చెయ్యి పెట్టి, చల్లగా ఉండు తల్లి, నువ్విచ్చిన సంతోషం విలువ మేము మాటల్లో చెప్పలేము అని పక్కనే ఉన్న ఆరుష్ని హగ్ చేసుకొని కంగ్రాట్స్ చెప్పారు. ఆరుష్ ఫేస్లో ఏదో దిగులు రమేష్ గారికి ఈజీగానే అర్థమైంది. ఇంత హ్యాపీ మూమెంట్లో ఆరుష్ ఎందుకు డల్గా ఉన్నాడు అని అర్థం కాక తన వైపు అలానే చూస్తూ ఉన్నారు. వాళ్ళంతా నయనికి జాగ్రత్తలు చెప్తూ మాట్లాడుతూ ఉంటే ఆయన ఆరుష్ని తీసుకుని లాన్లోకి వచ్చారు. రమేష్ గారు ఏం అడగకముందే ఆయన ఎందుకు తీసుకొచ్చారో అర్థమైన ఆరుష్, నాకెందుకో కొంచెం భయంగా ఉంది అన్నాడు. ఆ మాటకు ఆయన అర్థం కాక భయం దేనికి అన్నారు. నాలాగా నా బేబీ కూడా సఫర్ అవుతాడేమో అని భయంగా ఉంది అన్నాడు ఆరుష్. ఆ మాట వినగానే ఆయనకి ఆరుష్ దేనికి ఫీల్ అవుతున్నాడో అర్థమై ఆరుష్ భుజం మీద చేయి వేసి, నువ్వు ఊరికే కంగారు పడకు, అలాంటిదేం జరగదు, అయినా అదేమీ హెరిడిటీ కాదు. హెరిడిటీ అంటే వంశపారంపర్యం అని అర్థం. మన ఫ్యామిలీలో ఎవరికీ లేదు, కానీ నీకు అని ఆగిపోయి, హెరిడిటీ కావు కన్నా, నన్ను నమ్ము, కావాలి అంటే బెస్ట్ డాక్టర్స్ను కన్సల్ట్ చేద్దాం, నువ్వు అవన్నీ ఆలోచించి ఈ హ్యాపీ మూమెంట్స్ను డిస్టర్బ్ చేసుకోకు, ట్రస్ట్ మీ కన్నా, ఏం కాదు అన్నారు ఆయన. ఆ మాటకు ఏం మాట్లాడకుండా వాళ్ళ డాడ్ని హగ్ చేసుకొని, trust you dad, Naini, Lasya, అమ్మ, గ్రానీ ఇంకా బేబీ అందరినీ మీరు కేర్ తీసుకుంటారు, నాకు నమ్మకం ఉంది అన్నాడు ఆరుష్.
ఆ మాట వినగానే ఆయనకు కళ్ళల్లో నీళ్ళాగలేదు. అలానే ఆరుష్ని గట్టిగా హగ్ చేసుకొని, నువ్వే అందరినీ చూసుకుంటావు, నీకేం కాదు, ప్లీజ్ ఇలా మాట్లాడకు, ఈ మూమెంట్ను నేను ఎంజాయ్ చేయలేను, దయచేసి ఇలా మాట్లాడకన్నా, నీకు అర్థమవుతుంది కదా, ఇంకా పుట్టని బేబీ మీద నీకు ఎంత కన్సర్న్ ఉందో మరి మాకు కూడా అంతే కదా, కళ్ళ ముందు నువ్వు అలా బాధపడుతుంటే నేను తట్టుకోలేను అన్నారు ఆయన. ఆయన ఎమోషనల్ అవుతున్నారు అని అర్థమయ్యి తన ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకొని, సారీ డాడ్, కావాలని కాదు, ఎందుకో భయం వేస్తుంది అంతే అన్నాడు ఆరుష్. ఆ మాటకి ఆయన కూడా వెంటనే సర్దుకొని, లేదా ఆరుష్, నీ భయంలో అర్థం ఉంది, కానీ నేను ప్రామిస్ చేస్తున్నాను, ఈసారి మాత్రం ఎటువంటి ఛాన్స్ తీసుకోను, నీ విషయంలో నేను ఏం చేయలేకపోతున్నాను అనే మాట మొత్తం బయటికి చెప్పలేక ఆయన వాయిస్ అప్పటికే బ్రేక్ అయిపోతుంటే, డాడ్ ప్లీజ్, ప్రపంచంలో మెడిసిన్ లేని డిసీజ్ మీద ఫైట్ చేస్తున్నాం, మీ వల్లే నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను, మీరు కాకుండా ఆ పొజిషన్లో ఎవరైనా ఉంటే ఎలా ఉండేదో నాకు తెలియదు, కేవలం మీ వల్ల మాత్రమే నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్నాను అన్నాడు ఆరుష్. ఆ మాటకి ఆయన కళ్ళు తుడుచుకొని, నేను ఆల్రెడీ ఈ విషయం గురించి సుధీర్తో మాట్లాడాను, తను ఆల్రెడీ వేరే స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తున్నాడు, ఇది జెనెటికల్ డిసార్డర్ కాదని 99% ఏ విధమైన ప్రాబ్లం ఉండదు అని వాళ్ళు చెప్పారు. కానీ కావాలనుకుంటే ఒకవేళ మనం మదర్ రూమ్లో ఉన్నప్పుడే ఇది చెక్ చేయగలిగే ఛాన్స్ కూడా ఉంది అని చెప్పారు. ఆ ప్రొసీజర్ గురించి ఆల్రెడీ సుధీర్ కనుక్కుంటా అని చెప్పాడు. ఎక్కడ బెస్ట్ డాక్టర్స్ ఉన్నా వాళ్ళతో కన్సల్ట్ చేయిద్దాము, నువ్వు ఇంత హ్యాపీ మూమెంట్లో ఆ విషయాలన్నీ ఆలోచించి నీ హ్యాపీనెస్ని డిస్టర్బ్ చేసుకోకు నాన్న అన్నారు రమేష్ గారు. ఆ మాటకి ఇంకా తను బాధపడి నిజంగానే ఈ విషయాన్ని ఎంజాయ్ చేయకపోవడం కరెక్ట్ కాదు అని అనుకొని, లేదు డాడీ, నేను ఆ విషయం గురించి ఆలోచించాను అంతేగాని ఈ మూమెంట్ని మిస్ అవ్వలేదు, నిజంగానే నా లైఫ్లో one of the best moments అని కొంచెం ముందుకొచ్చి అక్కడ గ్లాస్లో నుంచి లోపల కనిపిస్తూ ఉన్న ముగ్గురిని చూస్తూ, ముఖ్యంగా గౌతమి గారి మొహంలో చాలా సంవత్సరాల తర్వాత కనిపిస్తున్న హ్యాపీనెస్ని చూస్తూ, డాడ్ అమ్మ హ్యాపీనా అని అడిగాడు ఆరుష్. హ్యాపీనా అని చిన్నగా అడుగుతావేంటి అని అంతకుముందు వీళ్ళు స్టార్ట్ అవ్వడానికి ముందు గౌతమి గారు ఇంట్లో చేసిన హడావిడి మొత్తం చెప్పాడు. ఆ మాట విని ఆయన చెప్పిన దానికి ఫుల్గా నవ్వేస్తూ, నిజంగానా అని ఇంకా నవ్వుతూ ఉన్న వాళ్ళ అమ్మ వైపు చూస్తూ, అమ్మ ఆ బేబీతో హ్యాపీగా ఉంటుంది కదా డాడ్ అన్నాడు ఆరుష్. రమేష్ గారు హా అని ఒక్కసారి ఆగిపోయి ఆరుష్ వైపు చూస్తే సూటిగా వాళ్ళ అమ్మగారు వైపే చూస్తూ, బేబీకి నా అలవాట్లు ఇంకా కొంచెం కొంచెమైనా నా పోలికలు వస్తే వాటితో తనకి ఫుల్ టైం పాస్ అవుతుంది కదా, ఇంకెవరి గురించి ఆలోచించడానికి టైం ఉండదు కదా అని చెప్తూ ఉన్నాడు ఆరుష్. ఆ మాటకి ఆయన ఆరుష్ వైపు అలానే చూస్తూ, నిజంగానే గ్రాండ్ సన్స్ గ్రాండ్ డాటర్స్ అంటే తల్లిదండ్రులకి ఎవరికైనా ముద్దు కొంచెం ఎక్కువే ఉంటుంది. అందుకే అంటారు కదా అసలు కన్నా వడ్డీ ముద్దు అని. కానీ అసలు విలువ అసలుకే ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఆ మాట ఎందుకు అడుగుతున్నావో నాకు అర్థమైంది. కానీ నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో నాన్న, మా లైఫ్లో నువ్వు ఎప్పటికీ ఉంటావు. నిన్ను మర్చిపోయాము అంటే మేము జీవించలేము అని అర్థం. అంతే. ఖచ్చితంగా నీ బేబీతో మేము సంతోషంగా ఉంటాం. కానీ నువ్వు లేకుండా కాదు. నిన్ను మర్చిపోవడానికి నువ్వు మాకు జ్ఞాపకం కాదు నాన్న, మా జీవితం. మాకు చేతనైనంత వరకు చివరి క్షణం వరకు నిన్ను రక్షించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాము. నీ నుంచి నేనేమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు నాన్న. నా కళ్ళ ముందు నువ్వు కనబడితే చాలు. అంతకన్నా ఆ దేవుణ్ణి నేను ఇంకేమీ కోరుకోను అన్నారు రమేష్ గారు. ఆరుష్ ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గౌతమి గారు, మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడగడంతో వాళ్ళ మాటలని ఆపేసి, ఏం లేదు, మామూలుగా మాట్లాడుతున్నాను. మీరు నయనిని ఏదో అడుగుతున్నారు కదా, మేము అక్కడే ఉంటే చెప్పడానికి ఇబ్బంది పడుతుందేమోనని బయటకొచ్చేసాము అని చెప్పారు రమేష్ గారు. ఆ మాట విని వాళ్ళిద్దరి ఫేస్ చూసి, సీరియస్గా ఉన్న వారి ఫేసెస్ చూస్తూ ఉంటే మ్యాటర్ అది కాదు అని అర్థమైనా ఇప్పుడు అక్కడ అంతకన్నా ఎక్కువ అడగడం అనవసరం అనిపించి ఏం మాట్లాడకుండా, సరే లోపలికి రండి, చాలాసేపు అయింది కదా బయటకొచ్చి, నయని కూడా మీకోసం అడుగుతుంది అని చెప్పారు ఆవిడ. ఆ మాట విని సరే అని చెప్పి తనతో కలిసి లోపలికి వెళ్ళిపోయారు ఇద్దరు. ఆ రోజు మొత్తం చాలా అంటే చాలా సంతోషంగా గడిచింది. గౌతమి గారు నయనికి ఆరుష్కి ఇష్టమైన చాలా అంటే చాలా రకాల వంటలు చేశారు. ఆ ఒక్క రోజు కోసం అని చెప్పి డైట్ మొత్తం పక్కన పెట్టేసి ఆరుష్కి ఇష్టమైన ఫుడ్స్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు నయని ఇంకా ఆరుష్ని కూడా వాళ్ళతో పాటు తీసుకొని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నా ఆరుష్ నెమ్మదిగా తర్వాత వస్తామని, ఏమైనా ఇబ్బంది ఉంటే వచ్చేస్తామని మరీ మరీ చెప్పడంతో వాళ్ళకి ఇష్టం లేకపోయినా ఇద్దరిని ఒంటరిగా వదిలి వెళ్ళాల్సి వచ్చింది. గౌతమి గారు కూడా వాళ్ళతో తోడుగా అక్కడే ఉండిపోతాను అని చెప్పారు. రమేష్ గారు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. కావాలంటే ఇంకొక మెయిడ్ను కానీ లేకపోతే ఒక నర్సును కానీ అపాయింట్ చేద్దామని, నువ్వు ఇక్కడ వద్దు అని, కొన్ని రోజుల్లో ఎలాగో మన దగ్గరకు వచ్చేస్తారు కదా అని చెప్పారు. ఆ మాటకి గౌతమి ఫేస్ మార్చుకొని, ఎప్పుడు చూసినా నేనేం చెప్పినా మీరు ఒప్పుకోవడం లేదు అని కంప్లైంట్ ఇచ్చారు. ఆ మాటకి ఆయన చిన్నగా నవ్వి, ఈ ఇల్లు చాలా చిన్నది, నువ్వు కూడా ఇక్కడే ఉంటే వాళ్ళ ప్రైవసీకి ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ మీద ఉన్న ప్రేమతో ఈ విషయం అర్థం కావటం లేదు నీకు, అందుకే నిన్ను ఇక్కడ ఉంచడం లేదు అని మనసులో అనుకున్నారు. నయని హెల్తీగానే ఉంది, ఏం కాంప్లికేషన్స్ లేవు, తన పని తను చేసుకుంటూ ఉంటేనే డెలివరీ టైం ఈజీగా ఉంటుంది అని కూడా చెప్పడంతో అంతకుముందు అరేంజ్ చేసిన మనీ ఇంకా ఇంట్లో హెల్ప్ చేసే ఆమెతో పాటు ఇంకొక నర్సును కూడా అరేంజ్ చేశారు. ఎవ్రీ మంత్ చెకప్కు ఇక నుండి తనే తీసుకుని వెళ్తాను అని గౌతమి గారు చెప్పారు.
స్కానింగ్ అవసరం అయినప్పుడు మాత్రమే హాస్పిటల్కి వెళ్ళడం బెటర్ అని, మిగతా టైంలో డాక్టర్ ఇంటికి వచ్చేలా అరేంజ్ చేయమని గౌతమి గారు చెప్తే, ఆల్రెడీ మాట్లాడాను గౌతమి, మంత్లీ కాదు వీక్లీ చెకప్కి వస్తారు, అది కూడా మన ఇంటికే వస్తారు, నయని ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు అన్నారు రమేష్ గారు. ఆ మాటకు అందరూ ఒప్పుకున్నారు. నయని అయితే వాళ్ళ హ్యాపీనెస్ చూసి వాళ్ళని తను ఎంత అపార్థం చేసుకుంది అని, వాళ్ళ గురించి ఎంత తప్పుగా అనుకొని అనవసరంగా టెన్షన్ పడ్డాను అని తనను తాను తిట్టుకుంది. అయితే ఇక మామూలుగా వెళ్ళిపోవాలి అనుకున్న రమేష్ గారు లాస్య కోసం అని వెయిట్ చేస్తూ ఉన్నారు. గౌతమి గారు, రాజేశ్వరి గారు 2 రోజులు ఉండి వస్తామని చెప్పారు. ఆయన వర్క్ ఉండి వెళ్ళిపోవాలి అని అనుకున్నా లాస్యను కలిసి వెళ్ళాలి అని వెయిట్ చేస్తున్నారు. ఆయన బిజీ తెలుసు కాబట్టి లాస్యను తీసుకొని వచ్చేస్తామన్నా వద్దొద్దు అని చెప్పి స్కూల్ బస్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉన్నారు. స్కూల్ బస్ దగ్గరికి వచ్చిన రమేష్ గారిని చూసి, డాడీ ఇస్తాను అన్న సర్ప్రైజ్ ఇదేనా అని, I'm so happy అని గ్రానీ ఇంకా జేజీ వచ్చారా అని అడిగి ఇంటికి పరిగెత్తింది లాస్య. కన్నా బేబీ గురించి అనుకున్నట్టున్నాడు అని స్లోగా వెళ్ళు లాస్య అనుకుంటూ తన వెనకాల ఇంటికొచ్చారు రమేష్ గారు. ఆయన ఫాస్ట్గా రావడం చూసి ఆ వెనుక ఉన్న సెక్యూరిటీ వాళ్ళు దగ్గరికి రాబోతే వాళ్ళని రావద్దు అన్నట్లు చేయి చూపించి ఆయనే లాస్య వెనకాల లోపలికి వెళ్ళారు. లాస్య ఫాస్ట్గా పరిగెడుతూ వెళ్ళి అక్కడ ఉన్న ఆరుష్ని గట్టిగా హగ్ చేసుకొని, నాకు నీ సర్ప్రైజ్ బాగా నచ్చింది డాడ్ అని, మీరు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది గ్రానీ అని అక్కడ ఉన్న గౌతమి గారిని ఇంకా రాజేశ్వరి గారిని కూడా గట్టిగా చుట్టుకుంది లాస్య. తన హ్యాపీనెస్ చూసి తనకు నిజంగానే అర్థమైందా అనుకున్నా వాళ్ళు రావడం గురించి అని అర్థమై దీనికే ఇంత ఆనందపడుతుంది. నిజంగానే తనకి తొందరలో ఒక చిన్న తమ్ముడు చెల్లి రాబోతున్నారు అంటే ఇంకా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది అని వాళ్ళంతా తన వైపు చూస్తున్నారు. ఆరుష్ తనను దగ్గరికి రమ్మని పిలిచాడు. ఆ డాడ్ అని ఎగురుకుంటూ వస్తే ముందు ఫ్రెష్ అయ్యరా తర్వాత మాట్లాడదామని మనుని పిలిచి తనను లోపలికి పంపించాడు. తను ఫ్రెష్ అయి తనకు పెట్టిన స్నాక్స్ తింటూ వీళ్ళ దగ్గరకు వచ్చింది. గౌతమి గారు వాళ్ళు తెచ్చిన రకరకాల స్వీట్ ఫ్రూట్స్ చూస్తూ, ఇన్నెందుకు తీసుకొచ్చారు, అయినా అన్నీ నా ఫేవరెట్, thank you granny, కానీ ఒకేసారి ఇన్ని తినలేను కదా అంది లాస్య. ఆ మాటలకు అక్కడే ఉన్న ఆరుష్ తనని దగ్గరికి పిలిచి, అవన్నీ నీ ఒక్కదానికే కాదు బేబీ, ఈసారి నీతో పాటు అమ్మ కూడా తీసుకొచ్చారు అవన్నీ అని చెప్పాడు. అమ్మగా అని చెప్పి ఫుల్గా నవ్వి, అసలు తను స్వీట్స్ ఇంకా ఫ్రూట్స్ తిననే తినదు, ఎప్పుడూ తినదు, ఎప్పుడూ నాకే ఇస్తుంది, మీకు తెలియక తీసుకొచ్చారు గ్రానీ అంది లాస్య. ఇంతకుముందు తినదు కానీ ఇప్పుడు తింటుంది లాస్య, ఇంకా నేను నీకు ఇస్తాను అన్న సర్ప్రైజ్ కూడా ఇప్పుడు మీ మమ్మీ దగ్గరే ఉంది, నువ్వు ఎప్పటి నుంచో కావాలి అని అడుగుతున్న సర్ప్రైజ్ అదేంటో చెప్పుకో అన్నాడు ఆరుష్.
నేను అడిగినవన్నీ ఆల్మోస్ట్ వచ్చేసాయి కదా డాడీ, గ్రానీ అని తన విష్ లిస్ట్ అంతా చెప్తూ ఇంకా ఏం అడిగాను అంది లాస్య. తనను నయని దగ్గరికి తీసుకుని వెళ్ళి నీతో ఆడుకోవడానికి నీకొక బుజ్జి తమ్ముడు కానీ చెల్లి కానీ రాబోతున్నారు అన్నాడు. ఆ మాట ఇంకా నోట్లో ఉండగానే హే అని గట్టిగా అరిచేస్తూ నిజమా డాడీ? మనం బుజ్జి బేబీని తెచ్చుకుంటున్నామా? అయితే ఇద్దరిని తెచ్చుకుందాం డాడీ, తమ్ముడు చెల్లి నాకిద్దరూ కావాలి, ఇద్దరిని తెచ్చుకుందాము అంది లాస్య. ఆ మాటకు అక్కడే ఉన్న రాజేశ్వరి గారు కావాలంటే అడుగు, పక్కన మీ అమ్మ ఉంది కదా, ఇద్దరు కావాలని చెప్పి అడుగు, నువ్వు అడిగితే ఇద్దరిని తీసుకొస్తుంది అని చెప్పారు ఆవిడ. ఆ మాటకు లాస్య నయని దగ్గరికి వెళ్ళి అమ్మ ప్లీజ్ మనం ఇద్దరిని తెచ్చుకుందామమ్మా, ఒకేసారి నాకు ఇద్దరూ కావాలి, ప్లీజ్ అమ్మా ప్లీజ్ అని బతిమాలుతూ ఉంది లాస్య. నయనికి ఏం చెప్పాలో తెలియక తల ఎత్తి ఆరుష్ వంక చూస్తే తను మెల్లిగా నవ్వుకొని లాస్య దగ్గరికి వచ్చి సరే తెచ్చుకుందాం ఇద్దరిని, ముందైతే ఒక చెల్లిని కానీ తమ్ముడిని కానీ తెచ్చుకుందాం, వాళ్ళని మనం ఎలా హ్యాండిల్ చేస్తున్నామో చూసి అప్పుడు ఇద్దరిని తెచ్చుకుందాం అన్నాడు ఆరుష్. ఆ మాటకు హ్యాండిల్ చేయడం అంటే ఏంది అంది లాస్య. తనని తన పక్కన కూర్చోబెట్టుకొని మరి చిన్న బేబీకి ఎలా బాత్ చేపించాలి, ఎలా ఫుడ్ పెట్టాలి, ఎలా మిల్క్ ఇవ్వాలి, ఇంకా తనను ఎలా ఆడించాలి, ఇవన్నీ నాకు తెలియదు కదా, అందుకని ఫస్ట్ మనం ఒక బేబీని తెచ్చుకుందాం, ఆ బేబీతో మనం జాగ్రత్తగా ఆడుకుంటూ మంచిగా ఉందాం, ఆ తర్వాత కావాలి అంటే ఇంకొక బేబీని తెచ్చుకుందాం, ఈలోపు ఈ బేబీ పెద్దగా అవుతుంది కదా, మళ్ళీ మనిద్దరం ఒకేసారి ఇద్దరు బేబీస్ని హ్యాండిల్ చేయడం కష్టం కదా అన్నాడు ఆరుష్. ఆ మాటలన్నీ చెప్తున్న తన కన్నాను చూసుకొని తను ఎప్పుడు ఇంత పెద్దగా అయిపోయాడు, బేబీని ఎంత బాగా హ్యాండిల్ చేస్తున్నాడు, తనలో ఒక తండ్రి కనిపిస్తూ ఉంటే ఇంత పెద్దగా ఎప్పుడు అయిపోయావు కన్నా, నా కళ్ళకు నువ్వు ఇంకా చిన్న పిల్లోడిలా కనిపిస్తూ ఉన్నావు అనుకుంటూ చూస్తూ ఉన్నారు గౌతమి గారు. ఇక అన్నీ విన్న తర్వాత లాస్య మనిద్దరం ఎందుకు హ్యాండిల్ చేస్తాము, గ్రానీ ఉంది, జేజీ ఉంది, నా ఫ్రెండ్ ఉన్నారు, ఇంకా మనీ ఆంటీ ఉంది, అమ్మ ఉన్నారు, ఇంతమంది ఉన్నారు కదా, అందరూ హ్యాండిల్ చేస్తారు అంది. ఆ మాటకి నిజంగానే ఆరుష్కి ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉంటే మళ్ళీ ఏమనుకుందో లాస్యనే, సరే అయితే ముందు ఒక బేబీని తెచ్చుకుందాం పద డాడీ, ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుందాం అని హడావిడి చేసింది లాస్య. ఆ మాటకు బేబీని మనం చూడ్డానికి ఇంకా 6 మంత్స్ పడుతుంది అన్నాడు. 6 మంత్సా, అంత లేటుగా ఎందుకు, ఇప్పుడే తెచ్చేసుకుందాం పద అని అడుగుతుంటే బేబీ మమ్మీ టమ్మీలో ఉంది, బయటకొచ్చాక మనం ఆడుకుందాం అన్నాడు ఆరుష్. చెప్పడమైతే చెప్పాడు కానీ ఇప్పుడు బేబీ టమ్మీలో ఎందుకుంది అని అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక చూస్తూ ఉన్నాడు. కానీ తనను సేవ్ చేస్తూ లాస్య ఏం మాట్లాడలేదు. వాళ్ళు మమ్మీ దగ్గరికి వెళ్ళి తన్ని చుట్టుకొని తన పొట్ట మీద ముద్దు పెట్టి I'm waiting for you baby, నా మాట నీకు వినిపిస్తుందా అని అడిగింది. లాస్య ఒక క్వశ్చన్ కూడా అడగకుండా అంత హ్యాపీగా బేబీ గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. రమేష్ గారు కూడా లాస్య రియాక్షన్ కోసమే అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉన్నారు. లాస్య మాట్లాడిన మాటలు అవన్నీ విన్న తర్వాత ఆరుష్ లాస్యను చుట్టేసి బేబీతో మాట్లాడుతున్నావా, అందరికన్నా ముందే నువ్వు మాట్లాడుతున్నావా అని తనకి చక్కెర గింతలు పెడుతూ ఉన్నాడు. ఆ పక్కన నయని కూడా హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంది. వాళ్ళ ముగ్గురిని అలా చూస్తూ మిగతా ముగ్గురు ఆ మూమెంట్స్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బయటకేం చెప్పకపోయినా ఈ మూమెంట్స్ని ఇలానే శాశ్వతం చేయి దేవుడా, వాళ్ళ హ్యాపీనెస్ ఎప్పటికీ ఇలానే ఉండాలి, వాళ్ళంతా ఎప్పటికీ చాలా బాగుండాలి అని ఎవరికి వాళ్ళు దేవుణ్ణి కోరుకుంటున్నారు. రమేష్ గారు ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి ఆయన వెంటనే ముంబై బయలుదేరి వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళిద్దరూ ఇక్కడే ఉంటామని కొన్ని రోజులు ఉండి తిరిగి వచ్చేస్తామని చెప్పి రమేష్ గారిని పంపించారు. నయని ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి పద్మగారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పక్కనే ఉన్న సుధీర్ గారికి విషయం చెప్పి ఒకసారి రమేష్ అన్నయ్య మాట్లాడతారు అని చెప్పి ఫోన్ ఇచ్చారు. వాళ్ళిద్దరూ బేబీ హెల్త్ గురించి మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే టిఫిన్ చేస్తూ ఆ మాట విని ఆలోచనలో పడిపోయిన సరయును చూడగానే ఆవిడకి ఒక్క క్షణం బాధగా అనిపించింది. కానీ వెంటనే సర్దుకొని నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అనుకున్నారు. ఆవిడ మనసులో ఒక్క నిమిషం ఆ ప్లేస్లో సరయు ఉండాలి కదా అన్నట్లు అనిపించింది. తన ఆలోచనకి ఆవిడే నొచ్చుకొని గౌతమి గారికి ఫోన్ చేస్తూ పక్కకు వెళ్ళిపోయారు. సరయుకు బేబీ గురించి తెలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. తను ఆలోచిస్తున్నది కూడా అత్తయ్య వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారో, ఒకసారి వెళ్ళి కలిసి విష్ చేయనా అన్న విషయం గురించి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తనను ఆఫీస్లో దింపడానికి ధ్రువ వచ్చి ఉండటంతో తన కోసం బయటకొచ్చేసింది. ఎంత బిజీ వర్క్ ఉన్నా, ఎన్ని ఆపరేషన్స్ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లోనూ తనని ఆఫీస్కి దింపడం ఇంకా తీసుకురావడం ఖచ్చితంగా ధ్రువనే చేస్తూ ఉన్నాడు. కారెక్కగానే ధ్రువకి నయని గురించి చెప్పింది. ఆ సంగతి వినగానే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ ఒక నిమిషం సరయు వంక చూసి, నువ్వు నిజంగానే హ్యాపీగా ఉన్నావు కదా, నువ్వేం బాధపడడం లేదు కదా అన్నాడు. ఆ మాటకు తన వైపు చూసి, నేను నిజంగానే సంతోషంగా ఉన్నాను. వాళ్ళిద్దరూ కొత్త జీవితం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి ప్రేమకి గుర్తుగా ఒక బేబీ రాబోతుంది అంటే నేనెందుకు బాధపడతాను బావా? ముఖ్యంగా బేబీ మా బావ బేబీ, ఆ ఒక్క విషయం చాలు నేను హ్యాపీగా ఉండటానికి అంది సరయు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.